ఓకేనా? మీడియా మిత్రులకు నమస్తే. రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు కావలి అభివృద్ధి చిహ్నంగా కావలిపట్నంలో ఏవిఎం సెంటర్లో ఫైలాన్ని నిర్మించి ఓపెన్ చేస్తే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో వైసీపీ అధికారంలోకి రాగానే రాత్రికి రాత్రి కొందరు చేశారు. ధ్వంసం చేసి అదే రోజు రాత్రి అదే ప్లేస్లో అప్పటి M L A Pratap Kumar Reddy, A M C chairman Sukumar Reddy ఫోటోలతో ఫ్లెక్సీ కట్టారు కొంతమంది అధికారులతో కలిపి. ఆ రోజు కమిషనర్ గారు ఫిర్యాదు చేయగా కేసు ఏ విధంగా వాళ్ళు టేక్ ఫై చేశారు, కేసు ఎడు తేల్చకుండా కొట్టేశారు. కావలి నియోజకవర్గంలో, కావలి పట్టణంలో ఏ చిన్న పిల్లవాడిని అడిగినా కూడా ఫైలాన్ని ఎవరు ధ్వంసం చేశారంటే ప్రతి ఒక్కరు చెప్తారు, ప్రతాప్ కుమార్ రెడ్డి, సుకుమార్ రెడ్డి, విలేకరులు, కొందరు విలేకరులు అని చెప్పి ఎవరిని అడిగినా కూడా, ఏ చిన్న పిల్లవాడిని అడిగినా కూడా క్లియర్గా చెప్తారు. అయితే ఆ రోజు మేము జనసేన కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ, వామపక్షాలు కానీ, ప్రజలు కానీ, ప్రతిపక్షాలు కానీ రోడ్డెక్కి ఎవరైతే ఆ ఫైలాన్ని ధ్వంసం చేశారో అరెస్ట్ చేయమంటే ఎలాంటి చర్యలు లేవు. మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు. ఎన్నికల్లో చెప్పారు, ఎన్నికల ముందు చెప్పారు, ఎన్నికల తర్వాత కూడా చెప్పారు. ఖచ్చితంగా ఫైలాన్ని ఎవరైతే ధ్వంసం చేశారో వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం, అరెస్ట్ చేస్తామని. నిన్న వైసీపీ సోదరులు కొంతమంది ప్రెస్ మీడియా సమావేశం పెట్టి కావలి నియోజకవర్గంలో అక్రమ అరెస్టులు, భారత రాజ్యాంగం అమలు కావట్లేదు, ఏదో రకరకాలుగా మాట్లాడారు. నేను ఒకటిగా స్టైల్గా చెబుతున్నాను, నేను కూడా ప్రశ్నించే తత్వం కలిగిన వాడిని. ప్రజా సమస్యల మీద ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రశ్నించే హక్కు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించారు ప్రతి ఒక్కరికి. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కావలి నియోజకవర్గంలో ఏమి రామలక్ష్మణ పాలన ఏ విధంగా జరిగిందండి? ఏ ఒక అద్భుతమైనటువంటి పాలన జరిగిందా, లేకపోతే అవినీతి అరాచకాలు జరిగాయా? ఎవరు దోచుకున్నారు కావలి నియోజకవర్గాన్ని? ఎవరు దోచుకుని ఎవరికి పెట్టారు కావలి నియోజకవర్గాన్ని? ఏమైపోయారు అంత ఆ రోజు? విలేకరుల మీద దాడి ప్రారంభించింది ఎవరు? వాళ్ళకి నచ్చని వాళ్ళ మీద వార్త పెట్టి కొట్టుకుంటూ పోతుంది ఎవరిని? ఆ రోజు ప్రజలు, ప్రజా సంఘాలు, ప్రతిపక్షాలు రోడ్డెక్కి మాట్లాడితే కేసులు పెట్టింది వాస్తవం కాదా? మమ్మల్ని ఇబ్బంది పెట్టింది వాస్తవం కాదా? కరుణాకర్ ఎవరు దళితులు కాదా? పెట్రోల్ బంక్లో పనిచేసేటువంటి తేజ ఎవరు దళితులు కాదా? అషా ఎవరు దళితులు కాదా?
విలేకరులు మునీర్ గారు బడుగు బలహీన వర్గాలు చేసినటువంటి వ్యక్తి కాదా? నాగేశ్వరరావుని ఏ విధంగా ఆఫీస్కి వెళ్ళి కొట్టారు, మళ్ళీ పైపచ్చి ఆయన మీద అట్రాసిటీ కేసు పెట్టారు. ఇవన్నీ భారత రాజ్యాంగంలో అమలు చేస్తున్నారా? ఇవన్నీ భారత రాజ్యాంగానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి అనుకూలిస్తాయా? అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కావలి నియోజకవర్గంలో భారత రాజ్యాంగం, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం నిజాయితీగా జరిగింది. ఏ ఒక్కరు అవినీతి చేయలేదు, అక్రమాలు చేయలేదు, దౌర్జన్యాలు చేయలేదు. ప్రజలు, విలేకరులు, ముఖ్యంగా దళితులు, బడుగు బలహీన వర్గాల వారు ప్రశాంతంగా ఎవరు వ్యాపారం వాళ్ళు చేసుకుంటూ, ఎవరు ఉద్యోగం వాళ్ళు చేసుకుంటూ ప్రశాంతంగా గడిపారు. అంటే మీ ఆలోచన ఆ విధంగా ఉంది. సినిమా టికెట్లు కూడా అమ్ముకున్నారు అని చెప్పి మేము రోడ్డెక్కి ఆ రోజు ప్రశ్నిస్తే ఉదయం తీసుకెళ్లి సాయంత్రం స్టేషన్లో కూర్చోబెట్టి మమ్మల్ని చిత్రహింసలు పెట్టిన వాస్తవం కాదా? మా గురించి తప్పుడు వార్తలు గ్రూపుల్లో పెట్టించింది వాస్తవం కాదా? నేను అడుగుతున్నా, ఏం ఆ రోజు ఎటుపోయింది భారత రాజ్యాంగం? మేము ఆ రోజు ఎందుకు ఎందుకు మీరందరూ మాట్లాడలేకపోయారు? బాగానే ఉంది, మేము జెండా పట్టుకుంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారం రాగానే ఎవరు పెత్తనం చేశారా? ప్రతాప్ రెడ్డి పక్కన కూర్చొని ఆర్థిక వనరులు ఎవరు దోచుకున్నారా? ఏం వీళ్ళకి పాపం, వీళ్ళకి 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 కూడా కొంత ఆర్థికంగా బలపరచు కదా. ఆ రోజు జెండా మోసేది ప్రతిపక్షంలో ఉండే ఉన్నప్పుడు మీ పక్కన నిలబడేదేమో బడుగు బలహీన వర్గాల వారు. ఆ రోజు అధికారం రాగానే మీ పక్కన ఎవరు పెత్తనం చేశారు, ఎవరు కావలి నియోజకవర్గాన్ని దోచుకున్నారు, ఎవరు పేరు చెప్తే కావలి నియోజకవర్గంలో ప్రజలు భయపడ్డారు, ఇవన్నీ ఎవరు అరాచకాలు చేయించారు? ఒక ఎమ్మెల్యే పదవికి నేను అడుగుతున్నా, మీ గుండె మీద చేసుకుని చెప్పండి, ఒక ఎమ్మెల్యే పదవికి మీరు నిజాయితీగా పనిచేశారా? ఒక షాడో ఒక షాడో ఎమ్మెల్యే అని చెప్పుకొని పెత్తనం మొత్తం చేతిలో పెట్టుకుని కావలి నియోజకవర్గాన్ని సర్వం దోచుకుని ఏ ఒక్కరు మలాంటి సామాన్య ప్రజలు యువకులు మాట్లాడితే తీసుకెళ్లి లోపల పెట్టి చిత్రహింస పెట్టి గందరగోళం చేసిన మాట వాస్తవం కాదా? అందుకని ప్రజలు ఈరోజు మీకు కనీసం డిపాజిట్లు లేకుండా ముప్పై మూడు వే ముప్పై వేల పైజీలకు మెజారిటీ తోటి కృష్ణారెడ్డి గారిని గెలిపించి మిమ్మల్ని ఓడగొట్టారు. ఏదో మేము రాజ్యాంగాల గురించి మాట్లాడతామంటే గతంలో జరిగినటువంటి ప్రతిదీ కూడా వీడియో రూపంలో, ఫుటేజ్ రూపంలో, పేపర్ రూపంలో ప్రతిదీ కూడా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఎంతమంది విలేకరుల మీద దాడి చేశారు, ఎంతమంది దళితులు ఏ విధంగా చిత్రహింస చేసి కొట్టించారు, భయభ్రాంతులకు గురి చేశారు, ఆత్మహత్యలు చేసుకున్నారు, ఎవరి వల్ల చేసుకున్నారు అని ప్రతి ఒక్కరి మా దగ్గర కూడా ఆధారాలతో ఉన్నాయి. కావలి నియోజకవర్గంలో ఈ రోజు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అద్భుతంగా పరిపాలన చేస్తున్నారు. దానికి ఉదాహరణ నేను చెప్తాను. తుమ్మలపెంట రోజు ఆ రోజు టీడీపీ నాయకులు కానీ జనసేనలో మేము కానీ ఆ రోజు మేము ఆ రోడ్ల మీద గుంతల మీద వరి నాటు వేసాము. ఈ రోజు అద్భుతంగా రోడ్లు వేస్తున్నారు. అదేవిధంగా అనపకుంట ఎంత అధ్వానంగా ఉంటే ఆ రోజు బురదలో దిగి నేను ఆ రోజు స్వయంగా నిరసన తెలిపాను. ఈ రోజు అద్భుతంగా ఆధునీకరణ జరుగుతుంది. ఎక్స్ఎమ్మెల్యే ఇంటి ముందు ఏ విధంగా అద్భుతంగా రోడ్డు వేశారో మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఇంకా పల్లెల్లో సీసీ రోడ్లు ఏ విధంగా ప్రతి కాలనీకి ఏ విధంగా వేస్తున్నారో కూడా మనం గమనిస్తూనే ఉన్నాము. ప్రజలు కూడా ఈ పాలన హర్షిస్తున్నారు. ఏ ఒక్కరికి భయపడాల్సిన అవసరం ఏం లేదు ఇక్కడ. ఖచ్చితంగా గత ప్రభుత్వంలో జరిగినటువంటి అరాచకాలు, అవినీతి అక్రమాలు ఏవైతే ఉన్నాయో కరాఖండిగా బరాబర్ బ్రిడ్జ్ సెంటర్లోనే మాట్లాడుతాం. ఎవరిని వచ్చి దానికి ఎవరిని ఇవ్వచ్చు? ఎవరు దోచుకున్నాడు? పాపం ఈరోజు ఎవరు ప్రెస్ మీట్లు పెడుతున్నారు? ఆర్థిక వనరులు దోచుకుంది ఎవరు? ఈ రోజు మాట్లాడేది ఎవరు? ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.